శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. మనం శ్రీ అరుణాచల పంచరత్నము చెప్పుకుంటూ మూడో శ్లోకంలో మూడవ పంక్తి గురించి కూడా వివరించి చెప్పుకున్నాము. నాలుగో దాన్ని కూడా చెప్పుకు నాలుగో పంక్తి కూడా చెప్పుకుందాం. మూడో శ్లోకం ఏమిటి? అహమితి కుత ఆయాతి తన్విష్యాంతః ప్రవిష్టయా త్యమలధియా అవగమ్యం స్వం రూపం శ్యామ్యత్యరుణాచల నదీవాబ్దౌ అన్న దానిలో మనం మూడో శ్లోకంలో రెండో పంక్తి కూడా అయిపోయింది. మూడో పంక్తి చెప్పుకోవాలి మనం. ఓం. నీలో అరుణాద్రి అరుణాద్రి నది అబ్దివలే ననయున్. నది అబ్దివలే అని మూడవ శ్లోకం చివరి పంక్తిలో చెప్పడం అయింది. నది అబ్దివలే అని మూడవ శ్లోకం చివరి పంక్తిలో చెప్పడం అయింది.
ఉమ్.
కాలువ నీరు, వర్షపు నీరు అన్ని నది రూపము దాల్చి ఆ నది చివరికి అబ్దిలో అంటే సముద్రంలో కలిసిపోతుంది. కాలువలో నీరు అవనివ్వండి, వర్షంలో నీరు అవనివ్వండి, నదిలో నీరు అవనండి, కాలువల నీళ్లు వర్షం నీళ్లు అన్ని కలిపి నది అయ్యి ఆ నది ప్రవహించి చివరికి అబ్ది అంటే సముద్రంలో కలిసిపోతుంది.
ఉమ్.
నది తన ప్రత్యేకతను కోల్పోతుంది ఇక సముద్రంలో కలిసిన తర్వాత. నది తన ప్రత్యేకతను కోల్పోతుంది. అలాగే అహంత అంటే మనస్సు, ఈ అహంత సృష్టించిన జగత్ జీవ ఈశ్వరులు అనే నది నేనెవరు అన్న విచారణ ద్వారా అంతర్ముఖమయ్యి నేను యొక్క స్వప్రకాశ సముద్రంలో ఏకమైపోతుంది.
ఉమ్.
నేనెవరు అని విచారణ వదలకుండా చేస్తూ పోతే అంతర్ముఖమైనటువంటి మనస్సు నేను యొక్క స్వయం ప్రకాశం అనే సముద్రంలో ఏకమైపోతుంది. చివరికి నేను అనే స్వయం ప్రకాశమేక మిగిలి ఉంటుంది. నేను అని లేచే అహంత అంటే జీవుడు, దాని చేత సృష్టింపబడిన జగత్తు నశించిపోవడాన్ని మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. ఇప్పుడు వింటున్నాం కాబట్టి అర్థం చేసుకోగలుగుతున్నాం.
ఉమ్.
నేను అని లేచేటువంటి అహంత అంటే జీవుడు. ఇప్పుడు మన జీవభావన, దాని చేత సృష్టింపబడిన జగదృశ్యాలు ఇవన్నీ నశించిపోవడాన్ని మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. ఎలా నశించిపోతాయి అంటే ఈ నేనెవరా అని విచారణ చేస్తే ఈ నేను తన మూలమైన స్వయం ప్రకాశంలో ఏకమైపోతుంది. ఎప్పుడైతే నేను స్వయం ప్రకాశంలో ఏకమైపోతుందో ఈ అహంత లేచాక ఉన్నట్లు తోస్తున్న ఈ జగదృశ్యాలు కూడా నశించిపోతాయి.
అవును,
ఇది లేదుగా ఇంకా ఈ నేననే అహంత ఇక తన స్వరూపాన్ని, తన ప్రత్యేక భావాన్ని కోల్పోయి ఆ అఖండ ఆత్మస్వరూపంలో ఐక్యమైపోయింది.
మూలంలో కలిసి
అది కల్పించుకున్న భావన జగత్తంతా అక్కడ కల్పనే గనక కరిగిపోయింది. అయితే ఈ ఈశ్వర దర్శనము కూడా అలాంటిదే అని భగవాన్ బోధిస్తున్నారు. దైవ దర్శనాలు అయ్యాయి అవి ఇవి చెప్తాం కదా మనం,
అదే అదే
అవన్నీ కూడా అలాంటివి అని చెప్తున్నారు. ఈ క్రింది వచనం ఉన్నది నలుగురి ఇరవై వచనంలో భగవాన్ అన్నారు, చూచడు తన్ను చూడక తాను దైవమును చూచుట కనపడు మానసిక దృష్టమే. తన్ను చూచువాడే దైవమును చూచువాడట. తన మూలమును తాను పోయి నష్టమైపోయి కనువాడు దైవము లేక తాను లేడు కదా, తానే దైవము.
అంతే.
కనుక ఉన్నది అనే నేను ఆ ఆత్మ ప్రకాశమే తప్ప జగజ్జీవేశ్వరుడు కాదు. ఉన్నది అనే ఆ సత్యాహము సత్యమైన నేను ఉన్నది అది కేవల ప్రకాశమే తప్ప ఈ జగజ్జీవేశ్వరులు కాదు. అంటే జీవుడు అన్నవాడు వస్తేనే జగత్తు దేవుడును.
అంతే.
ఈ జీవుడితో సహా అన్నీ కూడా జీవుడు తన వ్యక్తిత్వాన్ని కోల్పోతే అతడి వల్ల ఉన్నట్లు కనిపిస్తున్న జగదీశ్వరులు కూడా లేనివారే అయిపోతారు. ఈ సత్యాన్ని భగవాను నేనెవరు అనే వచన గ్రంథంలో ఈ విధంగా చెప్పారు. సత్యమగునది ఆత్మస్వరూపం ఒక్కటే. జగజ్జీవేశ్వరులు ముత్యపు చిప్పయందలి వెండి రీతి ఆత్మస్వరూపమునందే కల్పితములై ఉన్నాయి. సత్యమయ్యేది ఉన్నది అనేటువంటి ఆత్మస్వరూపం ఒక్కటే. ఈ జగత్తు, జీవుడు, ఈశ్వరుడు ఇవి ముత్యపు చిప్పలో తోచే వెండి లాంటివే.
అవి జగజ్జీవేశ్వరులు ఆత్మస్వరూపమునందు కల్పితాలు. ఈ మూడును ఏకకాలమున తోచి ఎప్పుడైతే నేను అన్న జీవభావన కలిగిందో వెంటనే జగత్తు ఈశ్వరుడు కూడా దానిలోనే ఉన్నారు. ఏకకాలమునందే తోచి ఏకకాలమునందే మరుగైపోతుంది. ఇప్పుడు నేనన్న భావన మరుగయ్యేసరికి నేనుతో పాటు జగజ్జీవేశ్వరులు మరుగైపోతున్నారు. నేను అన్న భావన లేచేసరికి దాంతో పాటు జగత్తు జీవుడు కూడా ప్రత్యక్షమవుతున్నారు, ఈశ్వరుడు కూడా. స్వరూపమే నేను, స్వరూపమే ఈశ్వరుడు, అంతయు శివస్వరూపమే అగును. ఎప్పుడైతే ప్రత్యేక నేను భావన తొలగిపోయిందో అంతా ఈశ్వరుడే, అంతా శివస్వరూపమే అయిపోతుంది అని శ్రీ రమణ గ్రంథమాల నేనెవడు అనేటువంటి గద్య యొక్క పుట రెండు వందల పదకొండు శ్రీ రమణాశ్రమ పుస్తకంలో చూడవచ్చు. జీవ జగత్ ఈశ్వరుడు అనగా దృశ్యము వాస్తవము అనే భావన. జీవుడు, జగత్తు, ఈశ్వరుడు అంటే ఈ దృశ్యమంతా కూడా నిజము అన్న భావన. ఈ అహంత ఈ మనసు ఉన్నంత వరకే
అంతే.
ఈ అహంతను నాశనము చేసి అహం స్ఫురణలో స్థిరము కావడమే ఉత్తమమని శ్రీ భగవాన్ ఉన్నది నలుబది రెండవ పద్య భావంలో ఈ విధంగా చెప్పారు. ఈ అహంతను నాశనము చేసి అంటే నేనెవరా అన్న విచారణతో అహంతను నశింప చేసుకోవాలి. అప్పుడు అహం స్ఫురణ ఉన్న ఉన్నాను అన్న స్ఫురణ స్వయంగా తనకి తానే అనుభవానికి వస్తుంది. ఆ అనుభవంలో స్థిరమై ఉండడమే ఉత్తమము అని శ్రీ భగవాన్ వారు ఉన్నది నలుబది రెండవ పద్య భావన భావనలో ఈ రకంగా బోధించారు. అహంతను నాశనము చేసి అన్నది అర్థమైంది కదా?
అర్థమైంది అత్తయ్య.
జగత్తు, జీవుడు, ఈశ్వరుడు అను మూడు వస్తువులు పట్టే ఏ మతమైనా మొదలవును. ఎవరైనా చెప్పాలంటే జీవుడున్నాడు, జగత్తు, ఈశ్వరుడు, ఇవి మూడు కూడా ఈ మూడింటిని బట్టే ఏ మతమైనా ఉంటుంది.
అంతే.
జీవుడు లేకపోతే జగత్తు ఈశ్వరుడు లేడమ్మా.
లేవు.
ఈశ్వరుడు లేకపోతే జీవుడు జగత్తు లేవమ్మా. జగత్తు లేకపోతే జీవుడు ఈశ్వరుడు కూడా లేరమ్మా. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా ఏమీ లేదు.
ఉమ్.
అవునా?
అవును.
ఇది మూడు కలిసి ఒకటే గనక చెప్పుకోవడానికి విడదీసి చెప్పుకుంటున్నామే గాని జగజ్జీవే ఒక్కటే.
అవును.
మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మిగతా రెండూ లేవు.
ఉమ్.
ఆ మూడు పోతే ఉన్నది ఏదో అది సదా ఉండు ఆత్మ వస్తువే. అందుచేత జగత్తు, జీవుడు, ఈశ్వరుడు అను మూడు వస్తువులను బట్టి ఏ మతమైనను ఆరంభించును. ఒక వస్తువే మూడగును.
ఉమ్.
మూడు మూడే అనుట అహంకారం ఉన్నంత వరకే. అదేమిటండి, నేను నాకు నాకు కనిపించేటువంటి, నేను చూచేటువంటి ఈ జగత్తును, నన్ను ఈ జగత్తుని ఉంచుతున్న ఈశ్వరుడును మూడు ఒకటెలా అవుతారండి?
సరే.
మనకు మూడు ఒక్కటిగా లేదు. మరి నేను వేరు, జగత్తు వేరు, నన్ను జగత్తుని ఉంచుతున్న ఈశ్వరుడు వేరు.
అవునండి.
ఇలాగ మూడు వేరు వేరుగా చూస్తున్నాం. ఇవి మూడు ఎప్పుడు మూడే అనడం ఈ అహంకారం ఉన్నంత వరకే, ఈ నేను అన్న అహంత అహంభావన ఉన్నంత వరకే. ఈ అహంభావతనే లేకపోతే
ఏమీ లేదు,
తన స్థితిలో తానుంటాడు.
అంతే, తాను తానుగా ఉంటాడు.
అదే స్వస్థితి.
ఉమ్.
అలా ఉండుటయే ఉత్తమము అన్నారు భగవాను. మరి ఉన్నది నలువది రెండో పద్యంలో. నది అబ్దివలే అని చెప్పడంలో జగజ్జీవేశ్వరుని సూచించారు శ్రీ భగవాన్. ఇక్కడ అంతర్ముఖం ఒకటి చాలా ముఖ్యం. ఎన్ని చెప్పినా ఎన్ని విన్నా అంతర్ముఖం కాకపోతే ఇవేవి కూడా ఏ ఫలితమో ఉండదు. ఊరికే బుద్ధి వరకే వెళ్తాయి, మళ్ళీ తిరిగి చెప్పుకోవడానికే పనికొస్తాయి.
అంతే.
ఇక్కడ అంతర్ముఖం అవడమే చాలా ముఖ్యం.
ఉమ్.
దానివల్ల మనసు పరిశుద్ధమవుతుంది. అంతర్ముఖమైతే ఏమవుతుందండి అంటే మనసు పరిశుద్ధమవుతుంది. ఎందుకు పరిశుద్ధం అవుతుందండి? బహిర్ముఖమైతే కల్పనలన్నీ సత్యాలన్నీ భ్రమలో పడి కొట్టుకుపోతాం.
ఉమ్.
ఈ భ్రమ ఎప్పటికే పోదు. బహిర్ముఖ దృష్టి ఉన్నంత వరకు భ్రమ సత్యం అనిపించేటువంటి భ్రాంతి తొలగడం అన్నది కల్లా.
అంతే. ఉమ్.
ఎప్పుడైతే ఈ జగత్తు, ఈ ఈశ్వరుడు ఎవరికి తెలుస్తున్నారు? నాకు, నేనెవరు అని తన్ను తాను మనస్సుని అంటే తన్ను తాను అంతర్ముఖం చేసుకుని తన మూలములో నిలిస్తే తప్ప మనకి ఈ భ్రమ తొలగదు. అలా అంతర్ముఖం అవడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనస్సు పరిశుద్ధమైపోతుంది. ఎందుకంటే జగత్తు, ఈశ్వరుడు, నేను అంటూ ప్రత్యేకం ఎవరో ఉన్నారన్న భావన కాస్త తొలగిపోతుంది. అదే పరిశుద్ధం అవడం అంటే.
నేను నేను అనే అహంస్ఫురణ చక్కగా వృద్ధి చెంది పరిపూర్ణమైపోతుంది. ఆ ప్రకాశంలో ఆ మూడు నది వలె ఏకమైపోతాయి. జగజ్జీవేశ్వరులు ఆ అహంస్ఫురణమునందు నది సముద్రము వలె ఏకమైపోతాయి. శ్రీ భగవాన్ పొందిన అనుభవాలను అన్నింటినీ అరుణాచలుని మీద ఆపాదించి, అరుణాచల వీటన్నిటినీ నీవే కదా అనుగ్రహించదవుగాక అని చెప్పడం వారికి అరుణాచలం మీద గల చనువు స్వాతంత్ర్యము తెలుపుతోంది. ఇవన్నీ ఆయన అనుభవాలే. ఆయన అనుభవాలని అరుణాచలేశ్వరుడు అనుగ్రహించాడు. అరుణాచల నన్ను అనుగ్రహించు అని చెప్పడం వారికి అరుణాచలుడి మీద కలిగినటువంటి చనువు స్వాతంత్ర్యాన్ని తెలుపుతున్నాయి. చివరిగా రాబోయే నాలుగవ శ్లోకమునందు పతంజలి ఆపాదించిన అష్టాంగ రాజయోగ అభ్యాసాంతమున ఆత్మవస్తువులో ఏకమయ్యే యోగి కూడా ఈ నేను నేను అనగా అహంస్ఫురణ యొక్క జ్యోతినే దర్శిస్తున్నాడు అని వివరిస్తాడు. రాబోయే నాలుగో శ్లోకంలో పతంజలి ప్రసాదించినటువంటి అష్టాంగ యోగ రాజమార్గంలో రాజయోగ అభ్యాసంలో ఆఖరిని ఆత్మ వస్తువులో ఏకమయ్యే ఈ యోగి కూడా నేను నేను అనగా అహం స్ఫురణ యొక్క జ్యోతినే దర్శించుకుంటాడు. ఏ మార్గం అంట వెళ్ళినా గమ్యం అదే. నాలుగవ శ్లోకంలో అష్టాంగ యోగాన్ని జ్ఞాన అష్టాంగంగా బోధించడం ఒక అద్భుతమైన విషయం. బాహ్య అష్టాంగం కాకుండా జ్ఞాన అష్టాంగ యోగంగా బోధించారు నాలుగో నాలుగవ శ్లోకంలో. మూడు శ్లోకాలు వివరణ చెప్పుకున్నాం అమ్మా. ఇప్పుడు నాలుగవ శ్లోకం వివరణ చెప్పుకోబోతున్నాం.